Ayodhya ఇది కేవలం ఒక నగరం కాదు, ఇది ఒక భావం, ఒక భక్తి స్వరూపం. వేదాలు, ఉపనిషత్తులు, రామాయణం వంటి గ్రంథాలలో ఈ నగరాన్ని అపూర్వంగా వర్ణించారు. ఇక్కడే చైత్రమాస శుద్ధ నవరాత్రుల్లో నవమి రోజున పుణ్యక్షణంలో శ్రీరాముడు జన్మించాడు. దశరథ మహారాజు మరియు కౌశల్యాదేవి ధన్యులయ్యారు. అయోధ్య ప్రజలందరికీ శ్రీరాముడు కేవలం రాజు కాదు, వారి జీవితాల్లో దేవుడు. ఆయన పాలన ధర్మ సంపన్నంగా ఉండి ప్రజలు సుఖంగా, న్యాయంగా జీవించారు. శతాబ్దాలుగా భక్తులు ఈ పవిత్ర స్థలాన్ని రామ జన్మభూమిగా పరిగణించారు. అచ్చం అక్కడే శ్రీరాముని ఆలయాన్ని నిర్మించి నిత్య పూజలు నిర్వహించారు. ఇది భక్తి, సంస్కృతి మరియు మన సంభ్రమానికి సాక్ష్యంగా నిలిచింది. కాలక్రమంలో భారతదేశంలో విదేశీయులు ప్రవేశించడంతో ధర్మానికి తగిన పరీక్షలు మొదలయ్యాయి. పదిహేను వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో బాబర్ అనే మొఘలు చక్రవర్తి భారతదేశానికి వచ్చి ఉత్తర భారతాన్ని ఆక్రమించాడు. అయోధ్య చేరుకున్న తర్వాత అక్కడ ఉన్న పురాతన రామ మందిరాన్ని కూల్చేసి అక్కడే బాబ్రీ మసీద్ అనే మసీదును నిర్మించాడని అనేక పురాతత్వ ఆధారాలు చెబుతున్నాయి. ఈ ఘటన హిందువుల మనసుల్లో అసూయ, వేదన, నిరసన కలిగించింది. కానీ వారు అదే సమయంలో రాముని మీద నమ్మకాన్ని కోల్పోలేదు. ఆలయం తిరిగి రావాలని కలలు కన్నారు. అనేక ఉద్యమాలు స్వాతంత్ర్యానికి ముందే ప్రారంభమయ్యాయి. అందులో పద్దెనిమిది వందల యాభై మూడులో మొదటి అల్లర్లు, పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రామలల్లా విగ్రహం కనిపించడం మొదలైనవి చరిత్రలో కీలక ఘట్టాలు. పంతొమ్మిది వందల ఎనభైల నాటికి ఈ అంశం దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు లోనైంది. విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఇతర హిందూ సంస్థలు రామమందిర నిర్మాణం కోసం పెద్ద ఉద్యమాన్ని ప్రారంభించాయి. శతాబ్దాలుగా ప్రజల మనసులో ఉన్న కోరికకు ఇది ధ్వని వలె మారింది. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున వేలాది మంది కార్సేవకులు అయోధ్యలో బాబ్రీ మసీదును కూల్చివేశారు. ఈ సంఘటన దేశవ్యాప్తంగా తీవ్ర ప్రభావం చూపింది. ఇది చట్టపరంగా, మతపరంగా వివాదాస్పదమైనదైనా దీని వెనుక ఉన్నది ప్రజల భక్తి, విశ్వాసం, శ్రద్ధ. దీంతో దేశంలోని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఈ విషయంలో విచారణ ప్రారంభించింది. సంవత్సరాల తరబడి వాదనలు, ఆధారాలు, పురావస్తు శాఖ నివేదికలు పరిశీలించి చివరికి రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన చారిత్రాత్మక తీర్పు వెలువరించింది. రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఆ స్థలం నిజంగానే రాముని జన్మభూమిగా గుర్తించబడింది.
ఆలయం నిర్మాణానికి అనుమతి ఇవ్వబడింది. అదే సమయంలో ముస్లిం సోదరులకు అయోధ్య సమీపంలో ఐదు ఎకరాల భూమిని మసీదు నిర్మాణానికి కేటాయించారు. ఇది భారతదేశ చరిత్రలో ఒక శాంతి సందేశంగా నిలిచింది. ఇది కేవలం న్యాయ తీర్పు కాదు, నమ్మకానికి ధర్మానికి గెలుపు. అనేక తరాల కల ఒక్క తీర్పుతో నెరవేరింది. ఇది భారతీయ సంస్కృతికి గొప్ప గౌరవాన్ని చేకూర్చింది. రెండు వేల ఇరవై ఆగస్టు ఐదున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా రామ మందిర భూమి పూజ ఘనంగా జరిగింది. దేశవ్యాప్తంగా కోట్ల మంది భక్తులు ఈ వేడుకను ఆనంద బాష్పాలతో చూశారు. దీన్ని సాంస్కృతిక పునరుజ్జీవంగా అభివర్ణించారు. ఆలయం అత్యాధునిక శిల్పకళతో, పంచలోహ విగ్రహంతో, వేద మంత్రగానాలతో నిర్మించబడుతోంది. ప్రధాన గర్భగృహంలో రామలల్లా నూతనంగా ప్రతిష్ఠించబడ్డాడు. ఆలయ నిర్మాణంలో దేశం నలుమూలల నుండి వచ్చిన శిల్పులు, వేద పండితులు, ఇంజనీర్లు మరియు సేవాదారులు పాలు పంచుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున రామ్లల్లా విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం జరుగుతుండగా దేశమంతా దీపాలతో, హారతులతో, మంగళధ్వనులతో ఉత్సాహభరితంగా మారిపోయింది.